మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని కృప మెండుగా మిమ్మల్ని దీవించునగాక. ఇక్కడ ఒక వాక్యం రాయబడింది. అదేమిటంటే, నా దేవుడు ఎల్లప్పుడూ నీకు సహాయకుడిగా ఉంటాడు. ఈ జీవన పోరాటాల్లో ఇరుకులు ఎక్కువ అవుతున్నాయి, మెరకలు ఎక్కువ అవుతున్నాయి, గరుకులు ఎక్కువ అవుతున్నాయి. ఈ పైనలో జారిపడడం ఉంటుంది, అవమానాలు అంగీగా ఉంటుంది. వేసే ప్రతి అడుగు ఎప్పుడు జారుతుందో, ఎక్కడ తలదించుకోవాలో అర్థం కాకుండా ఉంది. జ్ఞానులమే, డబ్బున్న వాళ్ళమే, తెలివి గలవాళ్ళమే, ఇంతో అంతో వయసులో ఉన్నవాళ్లే. కానీ ఈ సంఘటనలు జరుగుతున్నాయిగా. అయితే కొన్నిసార్లు జారిపడిపోతాం, కొన్నిసార్లు మునిగిపోతాం, కొన్నిసార్లు కలవరపడిపోతాం. నీ డబ్బు అక్కడికి రాదు, నీ స్నేహితులు నీకు అక్కడికి రారు, నీ ఆస్తి నిన్ను లేపలేదు. కానీ నిన్ను ఒక ఒక స్థాయిలో నిలబెట్టి నీ బ్రతుకును దీవెనకరంగా మార్చగలిగిన వాడు ఉన్నాడు కదా, ఆయన ఒక్కడే నీకు మేలు చేస్తాడు. చాలాసార్లు డబ్బున్నంతసేపు డబ్బు మీద మనసు, స్నేహితులున్నంతసేపు స్నేహితుల మీద మనసు, నా ఓపిక ఉంది అంటూ నీ ఓపిక మీద మనసు, అంగబలం ఉంది అంటూ వారి మీద నీ మనసు. అంగబలం అక్కడికి రాదు, సొర చెట్టు నీడా పనికి రాదు. నీ ఓపిక నీకు మేలు చేయలేదు. నీ స్నేహితులు డబ్బులు అక్కరకు రాని వ్యక్తులైపోతారు. కానీ ఒకటి నిజం, అదేమిటో తెలుసా? యోనా గ్రంథం రెండో అధ్యాయము ఆరో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. యోనా గ్రంథం రెండు ఆరు, దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. ఎంత చక్కగా చెబుతున్నాడండి. యోనా ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే, ఒకప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నాడు, ఒకప్పుడు ఓడలో ఉన్నాడు. తర్వాత ఏమైంది? సముద్రంలో పడ్డాడు. తర్వాత ఏమైంది? అగాధ పంచుల్లోకి వెళ్ళిపోయి పాతాళ గర్భంలోకి వెళ్ళిపోయి దాని పేరు కోపము అని పేరు పెట్టాడు. ప్రియ దేవుని బిడలారా, దేవుడు ఎప్పుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరమైన బాటలోనే ఉంచుతాడు. కానీ దేవుని సన్నిధిలో ఉన్నంత కాలం వెలుగుంది యోనాకి. యోనాకి దేవుని దర్శనం ఉంది. ఆయన స్వరం వినబడతా ఉంటే మాట్లాడుతూ ఉండేవాడు. ఎప్పుడైతే అక్కడి నుంచి జారాడో, ఒరిగాడో, నెమ్మదిగా ఓడలోకి వచ్చాడు. ఓడలో ఎట్లా ఉన్నాడు? గాఢ నిద్రలో ఉన్నాడు. అంటే పక్కన ఏం జరుగుతుందో, నష్టమో లాభమో, తుఫానో ఎండో ఏం పట్టించుకోవడం లేదు. అంటే దిగజారిన తర్వాత నీ స్థితి రెండో స్థాయికి వస్తుంది. ఇక మూడవది సముద్రంలో ఎత్తివేయబడతావు. తర్వాత నీవు చేప కడుపులోకి వెళ్ళాకంటే యోన తర్వాత అంతా చీకటే, కోపమేగా. సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీ వ్యక్తిగత జీవితంలో మీకు బుద్ధిపూర్వకంగా మీరు కోపంలోకి ఎందుకు వెళుతున్నారు? బుద్ధిపూర్వకంగా చీకటిలోకి ఎందుకు వెళుతున్నారు? దేవునితో ఉంటే ఎంత బాగుండేది, వాక్యానుసారం నడిస్తే బాగుంటుందిగా. కొంతమంది భర్తలు అనే మాట, భార్య ఏమో మందిరానికి రా, దేవుని వాక్యం వింటే దేవుడు నాకేం చేశాడు, ఆ దేవుడి వల్ల నాకేం ఒరిగింది కనుక అంటూ చదువుకున్నాను కనుక ఉద్యోగం వచ్చింది, కష్టపడ్డాను కనుక వ్యవసాయం చేశాను అనుకుంటున్నారు. విత్తనానికి జీవం ఇవ్వాల్సింది ఎవరు? నీకు ఉద్యోగం ఇవ్వకపోతే నీ స్థాయి ఎక్కడ ఉండేది? కానీ ఒక్కసారి గమనించండి, నీవు కాదనుకుని కాలదనుకుని సన్నిధిలో నుంచి ఓడలోకి, గాఢ నిద్రలోకి, గాఢ నిద్రలోంచి సముద్రంలోకి, సముద్రంలోంచి చేప కడుపులోకి, పాతాళ కోపంలోకి వెళ్ళిపోయావు. ఇప్పుడు ఎలుగెత్తి ఏడ్చాడట. ఏడిస్తే అప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? కోపములో నుంచి బయటికి తీసుకొచ్చాడు. నా దేవుడు నీ మీద కోపం చూపేవాడు కాదు. నువ్వెంత ఘోరంగా మాట్లాడినా, దేవుని మీద అలిగినా, దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకుండా నీవే వాడుకున్నా, సంఘాన్ని హింసించిన, వ్యక్తులను దూషించిన, భక్తి చేసేవాళ్ళను చూసి చప్పట్లు కొడుతూ పరిహాసం చేసినా ఆయన ప్రతీకారం తీర్చుకుని నీ అంతు చూసేవాడు కాడు. ప్రేమామయుడు నీ వైపు చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడైనా అయ్యా, నేను కోపంలోకి వెళ్ళాను, చీకట్లోకి వెళ్ళాను, పాతాళ పంచుల్లోకి వెళ్ళాను, పతన అవస్థకు వెళ్ళాను, నా కుటుంబానికి దారి లేకుండా నేనే అడ్డుబండగా ఉన్నాను అంటూ ఒప్పుకుని ఆయన వైపు తిరగగలిగితే, నువ్వు మోకరించి ఒక్క ప్రార్థన చేయి, లేదు కూర్చుని కళ్ళు మూసుకుని మనసులో ఈ ప్రార్థన చేయి. కోపములో నుండి, శాపములో నుండి, కన్నీళ్ళ నుండి, దరిద్రతలో నుండి, అవమానం నుంచి ప్రభువు బయటికి నిన్ను తీసుకుని రాబోతున్నాడు. ఆ కార్యం నీ ప్రార్థనతోనే మొదలవునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందన. కృప కలుగునగాక. ఎవరెవరు కోపంలోను, చీకటిలోను, భీరములలోను, అంధకారములోను, నవ నష్టాలలోను, వేదనలో ఉన్నారు, వారికి విడుదల కలుగ చేయండి. నీవు ఉన్నావని, నీవు చేయి చాపి విడుదల చేసేవని దేవుడు అని విన్నారు. ఆ కార్యం ఆ ఇంట్లో జరిగించండి. పిల్లల భవిష్యత్తు కొరకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకు, విడిన కాపురాలు కట్టబడడానికి, ఆ ఇంట్లో శుభకార్యాలు జరగడానికి, వాళ్ళ చదువులలో కానీ ఉద్యోగాలలో కానీ నీవు తోడై ఉండండి. ఆరోగ్యపరంగానూ కృప కలుగునట్లు కార్యం చేయండి. రక్షణ భాగ్యం కలుగ చేయండి. ప్రార్థనాత్మతో నడిపించండి. సకల మేలులు వాళ్ళు సొంతం చేసుకునేట్టుగా కార్యం చేసి దీవించి ఆశీర్వదించమని ఈరోజు పనులు ప్రారంభిస్తుండగా తోడుగా ఉండి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.